హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కొత్తగా YouTube channel start చేద్దామని PJ reactions Telugu channel start చేయడం జరిగింది. అంటే అందరూ కంటెంట్ క్రియేషన్ కోసం మైక్ తీసుకోవడం జరిగింది. మైక్ చూసారా? మైక్ తీసుకోవడం జరిగింది. మైక్ వచ్చేసి 425 రూపీస్ పడింది. ఇది ఎలా ఉందో ఏంటనో వర్క్ అవుతుంది అనేది ఆల్రెడీ ఇక్కడ పెట్టాను. ఒకటి ఇంకొకటి లోపల ఉంది, మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇలా ఉంది ఫ్రెండ్స్ మైక్. మైక్ అయితే చాలా వర్క్ అవుతుంది, చాలా బాగా వర్క్ అవుతుంది, బాగుంది మైక్ అయితే. కంటెంట్ క్రియేషన్ చేసే వాళ్ళకైతే మాత్రం, బ్లాగ్స్ చేసే వాళ్ళకి చాలా వర్క్ అవుతుందని వర్త్ అనేది చెప్పచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వాళ్ళ వీడియో. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒకసారి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ని. అంతే ఫ్రెండ్స్.